శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ములుగు.com ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. 99 టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ప్రైమ్ 9 న్యూస్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ హైదరాబాద్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. రేడియో సిటీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. టోరీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు జూన్ 1వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవిబుధులు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహం, కన్యారాశిలో సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పు చోటు చేసుకుంటారు. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. విహారయాత్రలు, విందు వినోదాల్లో పాల్గొంటారు. శుభకార్యాల్లో చక్కగా పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. జీవిత భాగస్వామి యొక్క సలహాలు సూచనలు పాటించడం వారికి వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. బంధువులతోటి ఏ విభేదాలు లేకుండా సామరస్యంగా నడుచుకుంటారు. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. స్థిరాస్తి విలువ పెరుగుతుంది. స్థిరాస్తి నమ్మి ఇంకో చోట కొనుగోలు చేస్తారు. వాహన యోగం ఉంది. విహారయాత్రలు చక్కగా చేయగలుగుతారు. అలాగే ఒక సమస్యను పరిష్కరించడానికి ఎంతగానో శ్రమిస్తారు. ఎవరు ఎన్ని చెప్పినా మన ధోరణి మారదు. నలుగురితో పాటు మనం ఉండాలి, చక్కగా నీతిగా ఉండాలనే ధోరణి ఏర్పడుతుంది. అయితే ఖర్చుల మటుకు అదుపులో ఉంచుకోవాలి. 1 రూపాయి ఖర్చు అయ్యే చోట 2 రూపాయలు ఖర్చు అవుతుంది.
అవసరాన్ని మించిన ఖర్చు పెట్టకుండా ఉండడం ఎంతో మేలు. విద్యార్థిని విద్యార్థులకు అవకాశాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి, అక్కడ ఉన్న ఉద్యోగస్తులకు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి చక్కగా అనుకూలిస్తుంది. వీసా కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం మంచి అవకాశం అని చెప్పవచ్చు. అలాగే గ్రీన్ కార్డ్, PR కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. ఎంతో కాలంగా మీరు ఎదురు చేస్తున్న ఒక ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం కావచ్చు లభించే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు మంచి అవకాశాలు కలిసి వస్తాయి. పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అయితే వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవడం అనేది చెప్పదగిన సూచన. మీ తెలివితేటలతోటి అందరినీ మెప్పించగలుగుతారు. అయితే ఉద్యోగంలో స్థిరత్వం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం కాకుండా అడ్డుపడే వాళ్ళు ఉంటారు. అయితే వ్యయంలో శని భగవానుడు అష్టకొరగులో 4 బిందువుల్లో కలిగి ఉన్నాడు. కాబట్టి ఏ పని చేసినా స్థిరంగా చేస్తారు. ఏలినాటి శని ఎఫెక్ట్ అనేది కొంతవరకు వీరికి తగ్గుతుంది. ఈ రాశిలో జన్మించిన వారు కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. మరిన్ని మంచి ఫలితాల కోసం ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవల కుంకుమతోటి అమ్మవారిని పూజించండి. ఎందుకంటే ఏలినాటి శని నడుస్తోంది. శనికి శని అధిష్టాన దేవత అయిన అమ్మవారిని, దుర్గాదేవిని సాధ్యమైనంత వరకు పూజ చేయడానికి ప్రయత్నాలు చేయండి. అలా కాని పక్షంలో దుర్గా స్తోత్రం పఠించినట్లయితే మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏదైనా సరే ఈ చెప్పే రాశి ఫలితాలు గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా ఇండివిజువల్గా జాతకం చెప్పించుకోదలుచుకున్నట్లయితే, ఎవరికైనా వారి కెరియర్ పరంగా, వ్యాపార పరంగా ఎలా ఉందో తెలుసుకోవడం కోసం 7731881113 నంబర్ని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం చెప్పే రాశి ఫలితాలు ఒక్కొక్క రాశికి కొన్ని కోట్ల మంది ఉంటారు. లగ్నాలు మారిపోతాయి, దశలు మారిపోతాయి, గ్రహాలు మారుతాయి. అందరికీ ఇలాగే ఉంటుందా అనడం కష్టం. కాబట్టి వారికి ఏ విధంగా బాగుంటుంది, గోచారీత్యా బాగుందా, లగ్నపరంగా బాగుందా, వ్యాపారం కలిసి వస్తుందా, భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయా, ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉంటుంది, విదేశీ యానం ఎలా ఉంటుంది అనేది వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకం డీటెయిల్స్ సరిగ్గా లేకపోతే ప్రశ్నా చక్రం బట్టి చెప్పవచ్చు, అది అప్పటి వరకే వర్తిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాలు ఏదైనా ఉంటే గనక ఈ నంబర్ని సంప్రదించండి.
తగిన జాగ్రత్తలు పరిహారాలు చేయడం చెప్పడం జరుగుతుంది. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాన్ని తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.